And Satish, because you have come all the way from Japan. You are a busy person, you have got so many things to do, but you have come with love and affection to the art, and today you have taught so many techniques to our people. So we are very thankful for your presence here, which again I thank our Sensei Pujani sir for giving us this opportunity because it is very difficult for everybody to come to Japan and practice and learn. So it is a great opportunity which we got today. And ఇంకో ముఖ్యమైన విషయం, అది చాలా గొప్పగా, అంటే మనం అంతా చాలా విషయాలు జపనీస్ వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. క్రమశిక్షణ, మర్యాద, అసలు సింప్లిసిటీ, దీని గురించి చెప్పింది. అంటే క్లాస్ స్టూడెంట్స్, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, స్కూల్లో చదువుతున్న పిల్లలు వాళ్ళ వాళ్ళ బాత్రూమ్ను వాళ్ళే కడగాలి. వాళ్ళకి వేరే అక్కడ వచ్చి పని మనిషి వచ్చి క్లాస్ బాత్రూమ్ను క్లీన్ చేసే అలవాటు లేదంట.
అక్కడి నుంచి మొదలవుతుంది. సో ఆలోచించుకోండి, ఇంట్లో ఇంతంత చిన్న పిల్లలు ఒంటరిగా వాళ్ళు అంటే ఉదయం స్కూల్కి బయలుదేరి వెళ్ళిపోతున్నారంట. మనం ఏం చేస్తామంటే ఇంత పెద్ద అయితే కూడా మనం చేయి పట్టుకొని తీసుకెళ్తాం. అంటే అట్లా వాళ్ళ కల్చర్. అదే మాదిరిగా అంటే చాలా హంబుల్గా వాళ్ళు మాట్లాడితే, ఇప్పుడు నేను మాట్లాడితే అరుస్తున్నాను, వాళ్ళు మాట్లాడితే వినపడదంట. అంత సాఫ్ట్గా అంత మెల్లిగా మాట్లాడడం. తర్వాత హెల్పింగ్ నేచర్ ఒకటి, క్లెన్లీనెస్ ఒకటి, డిసిప్లిన్ ఒకటి, ఓ అరవడం, సౌండ్ అది ఇది ఏమీ లేదు. ఎంత అద్భుతమైన ఒక ప్లేస్. అండ్ తర్వాత హెల్ప్ఫుల్ నేచర్. ఒకటే ప్రాబ్లం ఏంటంటే అక్కడ లాంగ్వేజ్. అక్కడ ఇప్పుడు అఫ్కోర్స్ ఇప్పుడు మనకి ఏంటంటే సెల్ ఫోన్ ఉంది కాబట్టి ట్రాన్స్లేషన్ చేసుకొని చేసుకోవచ్చు. సో అట్లే అక్కడ. సో ఇవన్నీ చూడండి, ఈరోజు మనకు చాలా golden opportunity. So I want all of you first to clap for Soke for having come and giving us this opportunity. And దాంట్లో ఆయన రీసెర్చ్ మీరు చూస్తూనే ఉన్నారు. మనం చాలా డెమాన్స్ట్రేషన్స్కి వెళ్ళాం, మనం చాలా టెక్నిక్స్ మనం చూస్తున్నాం, మనం చాలా అంటే ఇవన్నీ సినిమాలు చూస్తున్నాం, వీడియోలు చూస్తున్నాం. బట్ ఈరోజు రియాలిటీలో ఆయన చిన్న చిన్న టెక్నిక్స్ మనకు నేర్పించారు. పంచ్ చేసినప్పుడు ఎట్లా మనం పుల్ చేస్తాం, అవతల వాడి ఫోర్స్తో మనం ఎట్లా పుల్ చేస్తాం, అలాగే త్రో చేయడం. I also thank పూజారి గారిని అండ్ సోకే గారిని అండ్ ఈవెన్ సతీష్. యాక్చువల్గా నేను విజయవాడకి వెళ్ళాలి, రేపు మార్నింగ్ నాకు విజయవాడలో షూటింగ్ ఉంది. నేను బై రోడ్ ఇక్కడి నుంచి నేను మళ్ళీ వెళ్ళాలి. సో ఈ ఒక ఇంత అద్భుతమైన ఒక మీటింగ్ని ఒక మనందరం కలవడానికి ఏర్పాటు చేసిన వీళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Namaste. So from Japan, Takeshi Masuyama. Indian culture I like. And just so meeting so this organization in the join, I'm very happy so meet all. Thank you very much. And so Maya use karate. Yeah, I use so karate get so friend. Friend is very important. And after family. So not a fighting. I don't like a fight. And only so use karate and get a friend. And now this Indian person teach and woman and so more sensei very nice. I like. Thank you very much. Namaste.
Okay.
Karate అనేది ఫైటింగ్ ఆర్ట్గా బాగా పాపులర్ అయింది.
దీనికి రెండో భాగం ఎవరికీ తెలియదు. ఆ రెండో భాగం ఏంటంటే, కరాటే వల్ల బ్రెయిన్ డెవలప్ అవుతుంది. చాలా రీసెర్చ్ ఉంది దీని మీద, చాలా పేపర్స్ ఉన్నాయి. ఈ రోజుల్లో పిల్లలకి కరాటే నేర్పిన వల్ల 15 to 20% marks పెరుగుతున్నాయి. సో బ్రెయిన్ డెవలప్ అవడం కారణం వల్ల ఇది పిల్లలకి హెల్ప్ చేస్తుంది, వృద్ధులకి హెల్ప్ చేస్తుంది, పేషెంట్లకి హెల్ప్ చేస్తుంది. మాసుయమా గారు ఇండియాకి రావడానికి కారణం పార్కిన్సన్ డిజీజ్కి ఈయన ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు. ఏంటి, కరాటే డాన్స్తో వాళ్ళకి మూమెంట్ తెచ్చి వాళ్ళకి నార్మల్గా నడిచేటట్టు చేసేటట్టు ప్రాక్టీస్ చేయిస్తున్నారు. ఇక్కడ ఇండియాలో కూడా చాలామంది న్యూరో సైంటిస్టులు దాని మీద రీసెర్చ్ చేస్తున్నారు. బెంగళూరులో ఎక్కువగా ఉంది, హైదరాబాద్లో ఉంది. ఇక్కడ ఏమిటి చేస్తున్నారు ట్రీట్మెంట్స్? మెడికేషన్ అందరూ ఇస్తారు, డాక్టర్స్ అయిన తర్వాత మందులు ఇస్తారు. బట్ న్యాచురల్గా తీసుకొచ్చే ట్రీట్మెంట్ అది డిఫరెంట్. ఇప్పుడు ఎముక ఇరిగిపోతే ఎముకని మనం ఆపరేషన్ చేసి అతికించేస్తాం. ఈయన ఏం చేస్తాడు? సెట్ చేస్తాడు ఎముకని, ఆపరేషన్ చేయనివాడు. మీకు అర్థమైందే? షోల్డర్ డిస్లొకేట్ అయిపోయింది అనుకోండి, సెట్ చేసేస్తాడు. మీ వెన్నుపూసలో ఎక్కడైనా తప్పింది అనుకోండి, అది సెట్ చేసేస్తాడు. అది చాలా డేంజరస్, కానీ వాళ్ళకు ఆ ప్రాక్టీస్ ఉంటుంది. అయితే కరాటే అనే ఆర్ట్ ఒకటి బ్రెయిన్కి బాగా డెవలప్ చేస్తుంది కనుక దాని మీద రీసెర్చ్ ఎక్కువ ఉంది. రెండోది ఏంటంటే ఇది ఒక స్పిరిచువల్ ఆర్ట్. అంటే వయసు మళ్ళిన కొలిది మనిషి మెచ్యూర్ అవుతాడు. ఆ మెచ్యూరిటీతో పాటు మోక్షానికి మార్గం వెనుకుతాడు. ఎలాగైతే నాట్యం, సంగీతం, ధ్యానం మోక్షానికి మార్గాలో, అలాగే కరాటే కూడా ఒక మార్గం. వాళ్ళ మెడిటేషన్ స్టైల్ ఏంటంటే మూమెంట్తో మెడిటేషన్. మనం కూర్చొని మెడిటేషన్ చేస్తాం, వాళ్ళు మూమెంట్తో మెడిటేషన్. So different approach. నిజంగా చూస్తే జపాన్లో 75 ఇయర్స్ నుంచి 100 ఇయర్స్ ఓల్డ్ అందరూ గ్రాండ్ మాస్టర్స్. వీళ్ళంతా ఈ రోజుకి ప్రాక్టీస్ చేస్తారు, ఈయనలాగే ఉంటారు. వీళ్ళ హెల్త్లు బాగుంటాయి. ఎందుకు అంటే కరాటేలో బ్రీదింగ్ ఉంది. అంటే మన న్యాచురల్ ఇండియన్ మెథడ్లో చూస్తే ప్రాణాయామ, అదే టెక్నిక్స్ ఇందులో ఉన్నాయి. అలాగే బ్రెయిన్కి బ్లడ్ ఫ్లో కావాలి. మనం శీర్షాసనం వేస్తాం, కానీ వాళ్ళు హెడ్ స్టాండ్ వేస్తారు. తేడాలు ఉన్నాయి. అంటే బ్లడ్ ఫ్లో ఎక్కువ రావడానికి. వజ్రాసనం మనం నేర్చుకుంటాం కానీ ఎప్పుడు వాడం. పెద్దలు చెప్తారు, అరే భోంచేసిన తర్వాత వజ్రాసనం వేస్తే జీర్ణం అవుతుందిరా అంటారు. కానీ దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే వజ్రాసనం వేస్తే బ్లడ్ బ్రెయిన్లోకి వెళ్తుంది. ఇది ఎవరికీ తెలియదు. జాపనీస్ ఏ పని చేసినా వజ్రాసనంలో చేస్తారు. టీ తాగినే వజ్రాసనం, భోజనం చేసిన వజ్రాసనం, కూర్చునే వజ్రాసనం చాలా ఎక్కువగా వాడతారు. అది ఇది మన దగ్గర నుంచి నేర్చుకున్నారు, ఇవన్నీ మన దగ్గర నుంచే వెళ్ళినవి. సో రియల్గా చూడాలంటే కరాటే ఫైటింగ్ ఆర్టే కాదు. ఒకటి, ఏ ఏజ్కైనా బ్రెయిన్ డెవలప్ చేస్తుంది. చాలా అనారోగ్యాలకి సొల్యూషన్ కూడాను, 100% కాదు బట్ 70-80% వరకు సొల్యూషన్ ఇస్తుంది. అలాగే ఆధ్యాత్మికం దిక్కు కూడా తీసుకెళ్తుంది.
ఒలింపిక్లో మెడల్స్ కొట్టే అవకాశం ఏమైనా ఉందా సార్ మన ఇండియా నుంచి?
మన ఇండియా నుంచే ఒలింపిక్స్ నుంచి ఇండియా కొట్టడం అంటే కష్టం, ఎందుకంటే ఆ రకమైన ట్రైనింగ్ లేదు.
ఎస్
వరల్డ్ కప్లో మన ఇండియా ఎప్పుడూ రావడం లేదు. ఒలింపిక్స్లో కష్టం, ఎందుకంటే గవర్నమెంట్ ఇంకా సపోర్ట్ ఇవ్వాలి ప్లేయర్స్కి, కోచెస్కి, అప్పుడు తయారు చేయడానికి అవుతుంది.
సార్, మన ఇండియా నుంచి వచ్చిన క్రీడ కరాటే బయట దేశాలు ఫాలో అవుతున్నారు, కానీ మన దేశంలో మెడల్స్ రావంటున్నారు.
చూడండి, ఫారిన్ కంట్రీ
దానికి ప్రధాన కారణం?
గుర్తింపు లేక, గవర్నమెంట్ గుర్తింపు లేక జూడోని గుర్తింపు ఇచ్చింది, తాయికొండోని గుర్తించింది, కరాటేని ఇంకా గుర్తించలేదు. ఇది ప్రాబ్లం, గవర్నమెంట్ తాలూకు ప్రాబ్లం, పాలసీ డిసిషన్. ఇది పాలసీ డిసిషన్లో మార్పు వస్తే తప్పకుండా అందరికీ బెనిఫిట్ పొందుతారు.
ఓకే.
ఇప్పుడే పూజారి గారు చాలా అద్భుతంగా కరాటే అనేది ఓన్లీ ఒక సెల్ఫ్ డిఫెన్సే కాదు, దాంతోపాటు ఇంకా ఏమేమి అటాచ్ అయి ఉన్నాయి అనేది చెప్పారు. చాలా విషయాలు ఉన్నాయి ఇంకా మనకు తెలీదు. అదేంటంటే ఇలాంటి పెద్దలు జపాన్ నుంచి ఉంటున్న వాళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళు దాన్ని అక్కడ అందరికీ నేర్పిస్తున్నారనమాట. ముందుగా ఇక్కడ ఏంటంటే మనల్ని అందరినీ భయపెట్టేది ఏంటంటే వయస్సు, ఏజ్ అండి. ఇప్పుడు ఈ మనిషి ఉన్నారండి, ఆయన వయసుకి ఇందాక ఆయన మీరు వచ్చే ముందు చాలా టెక్నిక్స్ ఆయన చూపించారు. ఆయనలో ఎంత బలం ఉంది, ఎంత ఒక పవర్ ఉంది అని చూపించారు. మనం అందరూ ఏంటంటే అంటే 100 సంవత్సరాలు ఉంటాం అనుకోండి, 50కి ముందే మన వయసు అయిపోయింది, నేను నడవలేకపోతున్నాను, నేను మెట్టలేకపోతున్నాను, అది ఇది అని చెప్పి తప్పించుకుంటున్నాం. కానీ వాళ్ళు అలా కాదండి. వయసు పెరిగే కొద్దీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇంకా వాళ్ళ బలాన్ని వాళ్ళు చూపిస్తున్నారు. సో దాంట్లో మెయిన్గా మనకు చూడాల్సింది ఏంటంటే కరాటేలో మెయిన్ ఏంటంటే ఏజ్ని మనం ఎట్లా ఫైట్ చేయాలి.
ఏజ్ని మనం ఎట్లా ఫైట్ చేసుకొని ఫైట్ చేసుకొని చివరి దాకా మనం వెళ్ళాలి. ఏజ్ అయిపోయింది చెప్పి మనం రిటైర్మెంట్ తీసేసుకొని మనం భయపడిపోయి మనం ఉండడం కాదు. ఇది ఒక పాయింట్ అనమాట. రెండోది, మార్షల్ ఆర్ట్లో ఇప్పుడు నాకు తెలిసిన వరకు ఏంటంటే మాకు క్యాస్ట్, కమ్యూనిటీ, రిలీజన్ ఏది లేదండి. నాకు నేర్పించినప్పుడు మేము అందరూ మా క్లాస్లో Hindu, Muslim, Christian, Sikh, Parsi, Buddhist అందరూ ఉన్నారు. మేము అందరూ కలిసి ప్రాక్టీస్ చేసాము, అందరూ కలిసి భోజనాలకు వెళ్ళాము, అందరూ కలిసి ఒక టీమ్గా మేము ఉన్నాం. నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలియదు, I don't know what is all this differentiation between that caste and this caste and that religion, this religion. అందరు everybody's religion was great. They at home. ఒకటి చెప్తాను, keep religion at home, don't bring it out. Your religion is great, my religion is great, so let us keep it there. అది తీసుకొచ్చేసి నాది గొప్ప అని చెప్పి అనవసరంగా దాని గురించి తీసుకొచ్చి ఆ క్యాస్ట్ సిస్టమ్ తీసుకొచ్చేసి కించపరిచి మాట్లాడి ఇచ్చేసి, అది మార్షల్ ఆర్ట్లో లేదండి. We are all one, we are all together, our focus is only one. మంది అంటే మెయిన్గా ముఖ్యంగా గివింగ్ రెస్పెక్ట్ టు ఎల్డర్స్. పెద్దవాళ్ళు ఎవరైతే మనల్ని పెంచారో, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళని మనం ఆ ఓల్డ్ ఏజ్, ఎందుకంటే మళ్ళీ అదే మనకి రిపీట్ అవుతుంది. Old age will repeat, history will repeat. So వాళ్ళని ఎలా చూసుకోవడం, బిహేవియర్ ఎలా గౌరవించడం, మర్యాద ఇవ్వడం పెద్దలకి, అలాగే లేడీస్కి how we respect ladies, women, how we take care of women, వాళ్ళని ఎట్లా చూసుకోవడం, ఇలాంటిది అన్నీ మెయిన్గా వస్తూ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే everybody's body will not be the same, difference ఉంటాయి. సో ప్రాబ్లం వస్తున్నప్పుడు మెడిసిన్ కన్నా ముందు మార్షల్ ఆర్ట్లో, యోగాలో ఇలాంటి వాటిలో ఎలా ట్రీట్ చేయడం ఇది. దాని తర్వాత లాస్ట్ వచ్చేదే సెల్ఫ్ డిఫెన్స్. ఎందుకంటే ఆయన అన్నట్టు self defence is not attack, we want be friendly. ఇప్పుడు నాకు నేను నేర్పించిన చిన్నప్పుడు నా 11 ఇయర్స్లో నేను I started learning. ఒక ఏజ్ వచ్చిన తర్వాత లోపల బ్లడ్లో ఎవరు దొరుకుతాడు, ఎవడు ఎప్పుడు కొట్టేద్దామని చెప్పేసి అనిపించిందండి ఆ ఏజ్లో. కానీ దాని తర్వాత ప్రాక్టీస్ చేసి చేసి ఏమైందంటే కొడితే వాడు చచ్చిపోతాడు, కొడితే వాడు తట్టుకోలేడు అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ కాన్ఫిడెన్స్లో అవతల వాడు కొట్టినప్పుడు కూడా తిరిగి కొట్టలేదు. It was only defence, not offence, because I was confident. ఎక్కడ కొట్టాలో ఇప్పుడు ఇందాక మీరు చూశారు, ఎక్కడ కొట్టాలో ఒకటే ఒకటే దెబ్బ, ఇంకా మళ్ళీ 10 దెబ్బలు లేవు. ఒక్క దెబ్బ కొడితే మనిషి అవుట్ అండి. కానీ ఆ మనిషి పోతే ఆ మనిషి ఫ్యామిలీ ఏమవుతారు, ఆ మనిషిని నమ్ముకున్న ఇంట్లో పిల్లలు పెద్దలు ఏమవుతారు అని ఆలోచించి మాకు ఆ కంట్రోల్ వస్తుంది. అది మార్షల్ ఆర్ట్లో వస్తుంది. ఈరోజు అది అందరికీ కావాలి. ఎందుకు చెప్తున్నానంటే మెయిన్గా నేను చెప్పేది protection of the country, protection of the state, protection of the community, protection of the caste, protection of the family, protection of yourself. This is very important.
మిమ్మల్ని అటాక్ చేసినప్పుడు పక్కన వాడు హెల్ప్ చేయవచ్చు, చేయకపోవచ్చు. You have to defend yourself. Your body has to become the weapon ఆ టైంలో, only at that time. Never misuse the weapon. The weapon will be taken out ఎప్పుడు? Only when you are in danger. అప్పుడు కూడా వార్నింగ్ ఇస్తారు మీరు, don't do it అంటారు, don't do it అంటారు, do not do it అంటారు. దాని తర్వాత you use it. ఎందుకంటే అది ఫేటల్. అది you kill or you will be killed. అది లాస్ట్ అది. సో తప్పనిసరి పరిస్థితుల్లో మనం అది యూజ్ చేస్తున్నాం. సో రేపు భవిష్యత్తులో ఇందాక కూడా నేను ఏం చెప్పాను, మహిళలు ఉన్నారు. ఈరోజు మహిళలకి ఏంటంటే మీరు మీ ఛానల్స్లోనే చూస్తుంటే మొలస్టేషన్, రేప్ అది ఇది జరుగుతూనే ఉంది. ఎప్పుడు మారుతుంది, ఎవరు మారుస్తారు, చట్టం ఎప్పుడు మారుతుంది? మన ఇంట్లో జరిగినప్పుడే ఆ నొప్పి మనకు తెలుస్తుంది, పక్క ఇంట్లో జరిగినప్పుడు మనకు తెలియదు, ఆ పక్క ఇంట్లో కదా అని చెప్పి. సో అంత దూరం అది ఎప్పుడు వస్తుందో ఏమవుతుందో తెలియదు. అప్పుడు దాకా మరి మహిళలు చదువుకోవాలి, బయటికి వెళ్ళాలి, వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేయాలి, విదేశాలకు వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళాలి, తిరగాలి. పేరెంట్స్కి ఎప్పుడు భయం, ఎప్పుడు ఫియర్, ఏమవుతుందో, పిల్లలు ఎంత పెద్దదైనా కూడా ఒక భయం, ఎందుకంటే సిచ్యువేషన్ అలా ఉంది. So best thing, please learn martial art. ముఖ్యంగా లేడీస్కి, పేరెంట్స్కి నేను చెప్పి I thank all the parents అందరినీ, I thank them for having encourage their children. చేయండి, ట్రైన్ చేయండి. ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, మిగతాన్ని ఇంపార్టెంట్, బట్ అన్నిటికన్నా లైఫ్ ఇంపార్టెంట్. లైఫ్ లేకపోతే ఇంకా మిగతాన్ని ఏమి యూజ్ అవుతుంది? సో దయచేసి కంటిన్యూ చేయండి అండ్ అలాగే వాళ్ళకి ప్రాక్టీస్ ఇవ్వండి. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సేఫ్గా ఉండాలి. సో వన్స్ అగైన్ మీ అందరికీ thanks and once again grand master గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.